CM రేవంత్ రెడ్డి 7 నెలల పాలనలోని చీకటి జీవోలపై ED, CBIలతో విచారణ జరిపించాలని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. అసెంబ్లీ మీడియా హాల్లో మాట్లాడిన ఏలేటి గత ప్రభుత్వం మాదిరిగానే చీకటి ఒప్పందాలు, చీకటి జీవోలతో ప్రస్తుత సర్కార్ అవినీతిలో కూరుకుపోయిందని విమర్శించారు. అమృత్ పథకం ద్వారా కేంద్రం ఇచ్చిన 3,000 కోట్ల నిధులతో దాదాపు 1200 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. కేసీఆర్ ఆంధ్ర కాంట్రాక్టర్లకు ప్రాజెక్టులు ఇస్తున్నారని ఆరోపించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే బాటలో నడుస్తున్నారని మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతుండగానే మేఘా కృష్ణారెడ్డికి కొడంగల్ ఎత్తిపోతల కాంట్రాక్ట్ ఇస్తున్నారని ధ్వజమెత్తారు. మహారాష్ట్ర ఎన్నికల కోసం ఇక్కడ కాంట్రాక్టర్ల నుంచే డబ్బులు సమకూరుస్తున్నారని ఆరోపించారు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అమృత్ నిధుల్ని మూడుగా డివైడ్ చేసి, ఒకటి మెగా కృష్ణారెడ్డికి 1100 కోట్లు, ఒకటి ఏఎంఆర్ జేవి విత్ షోదాకి ఎలిజిబిలిటీ లేకుంటే ఏఎంఆర్ అడ్డం పెట్టి ఆయన బామ్మర్దికి ఇచ్చిండు. ఒకటి కేఎన్ఆర్, ఆయన తమ్ముడు తిరుపతి రెడ్డి గారు ఈయన కలిసి కేఎన్ఆర్ పేరు మీద ఇచ్చి దాన్ని 30% బ్యాక్ టు బ్యాక్ గజ అనే కంపెనీకి ఇచ్చిందంటే 30% లెస్ లో ఒక కంపెనీ ఆ పని చేస్తుందని అంటే కనీసం ఆయనకు 10-20% నేను చేయడు కదా, అంటే సగానికి సగం దీంట్లో దోపిడే కదా. కనీసం ఇప్పటి వరకు అది గ్లోబల్ టెండర్ కాదు, పబ్లిక్ డొమైన్ లో లేదు. ఈ రోజు కూడా మీరు ఓపెన్ చేస్తే ఒక జీవో ఉండదు. ఇంతటి కుంభకోణాలు, ఇంతటి అవినీతి, ఈ రాష్ట్రం పూర్తిగా అవినీతిమయం, చీకటిమయం అయిపోయిందని తెలియజేస్తున్నారు.